హలో ఫ్రెండ్స్, మంచి మిత్రులకు, ఖమ్మం మిత్రులకు, తెలంగాణ మిత్రులకు మంచి శుభవార్త. మంచి కారు తీసుకొచ్చిన మీ అందరి కోసం, ఫ్యామిలీ కార్, కుటుంబం కోసం 2016 Honda Jazz diesel car optional. ఇది ఏంటంటే మిడిల్ వర్షన్ బండి, పవర్ విండోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కాకపోతే పుష్ బటన్ స్టార్ట్ లేదు, కీతో స్టార్ట్ చేసుకోవాలా. ఇన్సూరెన్స్ కూడా ఉంది. బండి అక్షరాల 1,03,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది, చూసుకోండి. దీనికి ప్రైస్ వచ్చేసి 4,80,000 చెప్తున్నారు. ఎల్ఐ వీల్స్ కూడా ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. ఎల్ఐ వీల్స్ టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. బండి కూడా సూపర్ కండిషన్. లోపల కూడా చూసుకోండి ఒకసారి ఫ్రెండ్స్. తెలంగాణ మిత్రులు మరియు ఖమ్మం ప్రజలు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా మంచి బండి హోండా జాజ్ డీజిల్ కార్. 20 litre diesel, 20 kilometre mileage, AC perfect, insurance ఉంది. 4,80,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. 1,03,000 కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి, 2 air bags, first single owner, insurance ఫోర్స్లో ఉంది. 1 ఇయర్ టైర్లు కూడా గుడ్ కండిషన్. ఫైనాన్స్ ఆప్షనల్ కూడా మేము చేయించిస్తాం. మీకు సిబిల్ స్కోరు, పాన్, ఆధార్ బాగుంటే ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం. టైర్లు కూడా ఎల్ఐ వీల్స్ బండే, చూసుకోండి ఒకసారి బండి. కాకపోతే టాప్ అండ్ పుష్ బటన్ కాకుండా బండి కీ స్టార్ట్తో ఉంది. బండి చాలా ఉంది, సీట్లు కూడా మంచిగా ఉన్నాయి, చాలా నీట్గా ఉంది. ఫ్యామిలీ, కుటుంబం కోసం, భార్య, ఇద్దరు పిల్లల కోసం ఎక్కడికైనా బయటికి వెళ్ళటానికి కూడా బండి సూపర్ కండిషన్ ఉందండి. ఇది ఖమ్మం సమీ కార్ బజార్లో సేల్ అమ్మటానికి ఉంది. హోండా జాజ్ అంటారు కార్ పేరు. ఇది కూడా మంచి కండిషన్ బండి అండి, చూసుకోండి ఒకసారి. హోండా జాజ్ డీజిల్ కార్, ఇది కూడా ఫర్ సేల్కి ఖమ్మంలో ఇది అమ్మటానికి ఉంది. ఎలై వీల్స్ ఉన్నాయి దీనికి. ఇటు నుంచి వైపు కూడా చూడండి, సీట్లు చాలా నీట్గా, టైర్లు కూడా స్టీల్ టైర్లు ఉన్నాయండి. టైర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది బండికి. ఓనర్ వచ్చేసి తక్కువ బడ్జెట్లోనే రేటు చెప్తున్నారు, 4,80,000 రేటు చెప్తున్నారు. బడ్జెట్లో 4,80,000 రేటు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది. ఇక్కడ కూడా ముందు భాగంలో కూడా స్టీరింగ్ ఆ ప్రాంతంలో చూసుకోండి, పుష్ బటన్లు, స్టీరింగ్లో కూడా కంట్రోల్ స్విచ్, తర్వాత బీర్ తాగటానికో బ్రాండీ తాగటానికో ఇది పెట్టుకోవటానికి, Water bottle పెట్టుకోవటానికి ఇది కూడా పనికొస్తుంది.
Water bottle.
రివర్స్ క్యామ్, గేర్ వేస్తే రివర్స్లో వెనకాల ఏమున్నాయో కుక్కలున్నా నక్కలున్నా కనబడతాయి, జాగ్రత్త.
చూసుకోండి, కుక్కలున్నా నక్కలున్నా గేదెలు కూర్చున్నా కూడా కనబడుతుంది డిస్ప్లే రివర్స్ క్యామ్లో. అంత మంచి బండి, చాలా ప్రేమగా ముద్దుగా ఉంది బండి. ఇది సమి కార్ బజార్ ఖమ్మంలో తెలంగాణలో అమ్మటానికి ఉందండి. చూసుకోండి, డీజిల్ కార్లు 2016 ఇన్సూరెన్స్ ఉంది. హోండా జాజ్ చాలా తక్కువ బడ్జెట్, 5 లక్షలు 4,80,000కే ఉంది. ఫైనాన్స్ కూడా మేము ఇప్పించే ఏర్పాట్లు చేస్తామండి, మమ్మల్ని నమ్మండి. మా ఫైనాన్స్ కంపెనీ మొత్తం మాకు టైఅప్ అయి ఉన్నారు ఖమ్మం సమి కార్ బజార్. మా ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే మీద పెడతాం. మా దగ్గర కారు కొనుక్కోండి, బాగుపడండి. ఎందుకంటే కారు ఇప్పించి ఫైనాన్స్ కూడా మేమే చేపిస్తాం. ఫైనాన్స్ ఎందుకు ఇప్పిస్తున్నామంటే మీరు మంచిగా కట్టుకుంటే మీ సిబిల్ స్కోర్ కూడా పెరుగుద్ది. జాగ్రత్త, ఇవాళ వయసు పిల్లగాళ్ళకు వయసుని బట్టే ఫైనాన్స్ ఉంటుంది. సమి కార్ బజార్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఆశీర్వదించండి. జై హింద్, జై భారత్. మేరా భారత్ మహాన్ high, my great of my India. జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్కారం.